ఇచ్చిన టైం అయింది, ఇక తగ్గేదేలే అంటున్నారు గులాబీ దళపతి. రజతోత్సవ వేడుకల తర్వాత రణభేరీ తప్పదంటున్నారు. బీఆర్ఎస్ భారీ బహిరంగ సభ తర్వాత పార్టీ బలోపేతంపై దృష్టి పెట్టనున్నారు కేసీఆర్. పార్టీ ప్రక్షాళనే ధ్యేయంగా ఆయన అడుగులు పడుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీ పదవుల్లో తెలంగాణ వాదులకు పెద్దపీట వేయనున్నారు. ఇప్పటికే పార్టీ కోసం పనిచేస్తున్న వాళ్ళ జాబితా తెచ్చుకున్నారు కేసీఆర్. అలాగే ఎప్పటికప్పుడు నేతల పనితీరుపై బేరీజు వేస్తున్నారు. త్వరలోనే ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలకు పార్టీ పదవుల్లో ప్రాముఖ్యత కల్పిస్తామని తెలంగాణ భవన్ వర్గాలు చెబుతున్నాయి. అలాగే విద్యార్థి, కార్మిక విభాగాలను యాక్టివ్ చేసేలా స్కెచ్ గీస్తున్నారు గులాబీ బాస్. పూర్తి ఇన్ఫర్మేషన్ మా ప్రతినిధి సైదులు లైవ్ లో అందిస్తారు. సైదులు, రజతోత్సవాల తర్వాత బీఆర్ఎస్ భారీ ప్రణాళికనే సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఒక రణభేరీ మోగిస్తాము, అలాగే పార్టీ పదవుల్లో కూడా తెలంగాణ వాదులకే ప్రాముఖ్యతనిస్తాము, ఇందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలకు కూడా ప్రాముఖ్యత ఇస్తామని చెప్తున్నారు. సో ఏంటి వాళ్ళ ప్లానింగ్?
ఎస్ రోజా, పార్టీ బహిరంగ సభ తర్వాత పార్టీ కమిటీలపైనే కేసీఆర్ ఫోకస్ చేసే అవకాశం కనిపిస్తుంది. జూన్ జూలై నెలలోనే ఈ యొక్క నూతన కమిటీలకు సంబంధించి ఒక కమిటీ ఏర్పాటు చేసి త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా గ్రామం నుంచి, మండలం నుంచి, జిల్లా నుంచి, రాష్ట్ర స్థాయి వరకు కూడా అన్ని కమిటీలు ఏర్పాటు చేయాలని చెప్పేసి కేసీఆర్ ఒక ప్రణాళిక రచిస్తున్నారు. దానిలో భాగంగా ముఖ్యంగా ఎవరైతే పార్టీకి కష్టకాలంలో ఉంటారో, ఎవరైతే పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ఈ యొక్క పది నెలల కాంగ్రెస్ పార్టీ పాలన పైన ఎవరైతే ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజల సమస్యలపైన పోరాటాలు నిర్వహిస్తున్నారో వారి యొక్క లిస్టును అందరినీ కూడా కేసీఆర్ ఇప్పటికే తెప్పించుకున్నట్టుగా కూడా మనకైతే సమాచారం. అంటే రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎవరైతే యాక్టివ్గా పనిచేస్తున్నారో, అంటే అధికారంలో ఉన్నప్పుడు కాదు, అధికారం లేనప్పుడు కూడా ఎవరైతే యాక్టివ్గా పనిచేస్తున్నారో అనే దానిపైన కేసీఆర్ ఒక సర్వే నిర్వహించి దానికి సంబంధించినటువంటి ఒక లిస్టు కూడా తయారు చేసుకొని వారికి మాత్రమే ఈసారి పదవులు కట్టబెట్టే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే పోయినసారి అధికారంలో ఉన్నప్పుడు పదవుల కోసం కొంతమంది పాకులాడారు. కానీ ఇవాళ అధికారం కోల్పోయిన తర్వాత వెంటనే ఏదో అభివృద్ధి కోసం అని చెప్పేసి పార్టీలు మారారు. కాబట్టి కార్యకర్తలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు. కార్యకర్తల యొక్క బలమే బీఆర్ఎస్ పార్టీకి అండగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ నూతన కమిటీల్లో భాగంగా ఎవరైతే యాక్టివ్గా ఉంటారో వారికే ఈసారి ఆ కమిటీల్లో కొంత ప్రాధాన్యత కూడా ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. దానిలో భాగంగా ఖచ్చితంగా ఈసారి కమిటీలకు సంబంధించి మాత్రం ఒక కార్యవర్గంలో మాత్రం అంటే పార్టీ కార్యవర్గం ఉంటుంది, చాలా కీలకంగా ఉంటుంది. అంటే పార్టీ అధ్యక్షుడితో పాటుగా పార్టీ కార్యవర్గం ఉంటుంది. కార్యవర్గంలో వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా ఉంటారు. వర్కింగ్ ప్రెసిడెంట్తో పాటుగా కీలక నాయకులందరూ కూడా ఉంటారు. కాబట్టి సో వారికి ఈసారి ఖచ్చితంగా వారిలో ఎవరికి అవకాశాలు అనేది మెండుగా కనిపిస్తున్నట్టు చూస్తే మాత్రం ఈసారి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు సంబంధించి ఎక్కువగా ఈ కార్యవర్గంలో తీసుకునే అవకాశం కనిపిస్తుంది. వారు కూడా మరి పార్టీలో యాక్టివ్గా ఉండాలి. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ పాలన పైన ఎప్పటికప్పుడు ఇటు ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజల సమస్యలపైన పోరాటాలు నిర్వహించే వారికే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా మనకైతే పార్టీ ద్వారాగా మనకి విశ్వసనీయ సమాచారం అందుతుంది. ఖచ్చితంగా పార్టీ రజతోత్సవ సభ తర్వాత పూర్తిగా పార్టీ ప్రక్షాళన చేయాలని kcr భావిస్తున్నారు. ఎందుకంటే ఎందుకంటే పార్టీ ప్రక్షాళనకి సంబంధించి గతంలో చూస్తే మాత్రం ఎక్కువగా ఆయా జిల్లా పార్టీ అధ్యక్షులు అంటే ఎమ్మెల్యేలకి గతంలో ఇచ్చారు కాబట్టి దాని ద్వారా పార్టీకి కొంత నష్టం కలిగింది కాబట్టి సో ఇప్పుడు అలాంటి పరిస్థితి ఉండకూడదు అనేది kcr భావన. దానిలో భాగంగా జిల్లా పార్టీ అధ్యక్షులు కూడా అన్ని సమీకరణాలు పరిశీలించిన తర్వాత గతంలో చేసిన తప్పులు మరోసారి చేయకుండా ఈసారి ఖచ్చితంగా అన్ని సమీకరణాలన్నీ పరిశీలించిన తర్వాత వాళ్ళు సామాజిక వర్గాలు కూడా చూసుకున్న తర్వాత వారికే పదవులు కూడా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఎవరు కూడా ఇప్పుడు kcr చుట్టూ ప్రదర్శనలు చేసే పరిస్థితి కూడా లేదు. ఎవరైతే ఆ పదవుల కోసం kcr చుట్టూ ప్రదర్శనలు చేస్తారో ఖచ్చితంగా వారిని తిరస్కరించే అవకాశం కూడా ఉన్నది. ఎందుకంటే ఎప్పటికప్పుడు kcr ప్రతిపక్ష నేత హోదాలో ఆయన ఎర్రవెల్లి వ్యవసాయ క్షేత్రంలో ఉంటున్నప్పుడు కూడా పూర్తిగా పార్టీ పైన ఫోకస్ చేస్తున్నారు. అందరికీ తెలిసిన విషయమే. ఆయన స్వయంగా తనే రజతోత్సవ బహిరంగ సభకు సంబంధించి ఈ యొక్క బహిరంగ సభ ఏర్పాట్ల పైన కూడా నాయకులతో ఎప్పటికప్పుడు ఆయన భేటీ అవుతున్నారు. ఇటు ఎలా ప్లాన్ చేయాలనే దానిపైన కూడా నేతలకు సూచనలు చేస్తున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే కాబట్టి ఖచ్చితంగా ఈసారి కూడా పార్టీ ప్రక్షాళన పైన ప్రత్యేకించి ఫోకస్ పెట్టారు. ఖచ్చితంగా జూన్ లేదా జూలైలోనే ఈ యొక్క ప్రక్షాళన ఉండే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్ర కార్యవర్గంలో చాలా కీలకం కాబట్టి ఆ రాష్ట్ర కార్యవర్గంలోకి అన్ని సమీకరణాలన్నీ కూడా పరిశీలించిన తర్వాత ఉమ్మడి పది జిల్లాలకు సంబంధించి ఖచ్చితంగా ఆయా నియోజక నేతలు అంటే జిల్లా నేతలకు సంబంధించి ఎవరు ఉండాలనే దానిపైన కూడా ఇప్పుడే ఒక కసరత్తు కూడా పూర్తి చేసిన తర్వాత ఆయా నేతలకు మాత్రమే ఈ యొక్క కార్యవర్గంలో చోటు ఉండే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. అందు దీన్ని బట్టి చూస్తే అర్థం చేసుకోవచ్చు ఖచ్చితంగా పార్టీలో ఎవరైతే యాక్టివ్గా ఉంటారో, అంటే అధికారంలో ఉన్నప్పుడు కాదు, అధికారం కోల్పోయిన తర్వాత కూడా ఎవరైతే యాక్టివ్గా ఉంటారో, ఎవరైతే ప్రజల పక్షాన ఉంటున్నారో వారందరినీ కూడా గమనించిన తర్వాతనే వారికి మాత్రమే పదవులు ఖచ్చితంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. దాంతో పాటుగా మహిళా కమిటీలపైన కూడా ప్రత్యేక దృష్టి పెడుతున్నారు kcr. ఖచ్చితంగా మహిళా రాష్ట్ర అధ్యక్షురాలు ఉండాలని చెప్పేసి kcr భావిస్తున్నారు. దానికి సంబంధించి మహిళా కమిటీలు కూడా త్వరలోనే ఏర్పాటు చేయబోతున్నారు. అది కూడా జూలై లేదా జూన్ లేదా జూలై నెలలోనే ఉండే అవకాశం కనిపిస్తుంది. వీటితో పాటుగా విద్యార్థి విభాగం పైన కూడా ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. దాని తర్వాత కార్మిక విభాగం పైన కూడా ప్రత్యేకించి ఫోకస్ చేస్తున్నారు. కాబట్టి టోటల్గా పార్టీ ప్రక్షాళన ఖచ్చితంగా చేయాలని kcr భావిస్తున్నారు. ఎందుకంటే మూడున్నరేళ్ల తర్వాత ఖచ్చితంగా రాబోయేది గులాబీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో. తెలంగాణ ప్రజలకు రక్షణ కవచం బీఆర్ఎస్ పార్టీని అని పదే పదే kcr చెప్తున్నారు. నేను కొడితే చాలా గట్టిగా కొడతానని చెప్పేసి kcr కూడా చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఐదేళ్ల కాంగ్రెస్ పార్టీ పాలన పైన ఎవరైతే ప్రజల పక్షాన ఉంటారో, ప్రజా వ్యతిరేక విధానాన్ని ఎండగడతారో వారికి మాత్రం పదవులు ఖచ్చితంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజులలో అధికారం అధికార అధికారమే ధ్యేయంగా ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. ఐదేళ్ల తర్వాత తిరిగి మళ్ళా బీఆర్ఎస్ వైపు ప్రజలు చూస్తారు. ప్రజలకి ఆ ఆ విధంగా చేసిన అభివృద్ధి సంక్షేమం అన్ని కూడా గుర్తుండిపోయాయి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ పదేళ్ళ ఉన్నప్పుడు అభివృద్ధి సంక్షేమ ధ్యేయంగా ముందుకెళ్ళింది. అనేక సంక్షేమ కార్యక్రమాలు మనం ప్రజల వద్దకు చేర్చాము. ఇవాళ అలాంటి పరిస్థితి లేదు కాబట్టి తిరిగి మళ్ళీ గులాబీ పార్టీని ఆదరి ఆదరించేందుకు ప్రజలు సిద్ధమవుతున్నారు. కాబట్టి పార్టీ రజతోత్సవ సభ తర్వాత పూర్తిగా పార్టీ ప్రక్షాళన చేసి కీలకంగా ఉన్న వారికే పదవులు ఉండే అవకాశం కనిపిస్తుంది. సో దానిలో భాగంగా సీనియర్లకు ప్రాధాన్యత అనేది ఈసారి పెద్దగా ఉండకపోవచ్చు. ఎందుకంటే ఎక్కువగా ఈ మధ్య చూసాం మనం పార్టీ కార్యవర్గ సమావేశంలో అనేక అంశాలు, కీలక అంశాలు kcr నేతలతో చర్చించారు. ఎవరైతే ఈసారి యాక్టివ్గా ఉంటారో వారితో పాటుగా కూడా ఖచ్చితంగా యువతకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తామని చెప్పేసి అన్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు సంబంధించి ఖచ్చితంగా యువతకు ఎక్కువగా ప్రాధాన్యత ఉండే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కులగణన సర్వే చేసింది కాబట్టి అందులో బీసీలు అత్యధికంగా ఉన్నారని చెప్పేసి అంటున్నారు.
ఓకే
కాబట్టి సో బీసీల్లో కూడా ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి భావిస్తున్నారు.
రైట్ చూద్దాం. ఓకే,
కాబట్టి సో
సో బీఆర్ఎస్ ప్లానింగ్ ఎలా ఉంటుందో చూద్దాం. Right, thank you thank you so much Saidulu.